అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిలవ పచ్చడి. ఇది టమాటా సీజన్ కాబట్టి మార్కెట్లో చాలా తక్కువకు వస్తున్నాయి టమాటాలు. ఒకేసారి ఇలా టమాటా నిలవ పచ్చడి చేసి పెట్టుకుంటే 6 నెలల పాటు ఖచ్చితంగా నిలవ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అండి, welcome back to our channel yashuhomelyshine. నేను ఇక్కడ బాగా ఎర్రగా పండిన కేజీ టమాటాలను తీసుకున్నాను. బాగా పండిన ఎర్రటి టమాటాలు తీసుకుంటే ఈ పచ్చడికి మంచి కలర్ వస్తుంది. ఈ టమాటాలు నీళ్లతో శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడిచిపెట్టుకున్న టమాటాలను టమాటాకి 4 ముక్కలు వచ్చే విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. కేజీ టమాటాలకు 100 గ్రాముల చింతపండు అయితే పడుతుంది. చింతపండుకున్న పీచుని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి అలాగే చింతపండును కూడా వేసేసి 1-2 సార్లు బాగా కలిపి మంటను మీడియంలో పెట్టేసి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో నీళ్లు కానీ నూనె కానీ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. టమాటాలో ఉన్న నీళ్లతోనే ఇవి బాగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. ఇలా 15 నిమిషాల పాటు ఉడికిస్తే కొద్దిగా దగ్గర పడుతుంది. ఈ నీరంతా దగ్గరికి ఇంకిపోయే వరకు ఉడికించాలి. ఈ లోపు పచ్చళ్ళలోకి కారం రెడీ చేసుకుందాం. కేజీ టమాటాలకి 50 గ్రాముల ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. కొద్దిగా ఫ్రై చేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ టమాటా గుజ్జు ఇంకాస్త దగ్గర పడింది. ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద వేరొక పెనం పెట్టేసి 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసి మెంతులు ఎర్రగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే పచ్చడి కొంచెం చిరుచేదు వస్తుంది. ఇప్పుడు దించేస్తున్న టైంలో 2 స్పూన్లు జీలకర్ర వేసి వేడికి జీలకర్ర బాగా ఫ్రై అయిపోద్ది. సార్ అటు ఇటు కలిపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకుని పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని వేసి అలాగే పావు కప్పు వెల్లుల్లి రెమ్మలు, పావు కప్పు కళ్ళుప్పు, నిలవ పచ్చడిలో కళ్ళుప్పు మాత్రమే వేసుకోవాలి. పావు కప్పు కారం వేసి మూత పెట్టేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన టమాటా గుజ్జుని ఇందులోకి వేసేసి అలాగే ఇందులోనే అర స్పూన్ పసుపును కూడా యాడ్ చేయాలి. వీటన్నింటిని మెత్తగా మిక్సీ పట్టేసేయాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ స్టేజ్ లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టేసుకుని నేను ఇక్కడ 2 పావు కప్పులు నువ్వుల నూనె వేస్తున్నాను. నిలవ పచ్చడిలోకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటాయి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఓ 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, తొక్క వలిచి పెట్టుకున్న పావు కప్పు వెల్లుల్లి రెమ్మలు, పావు స్పూన్ ఇంగువ, కడిగి ఆరబెట్టిన గుప్పడి కరివేపాకు వేసి ఫైనల్ గా 10-12 ఎండుమిర్చి వేసేసి ఈ తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు ఎర్రగా ఫ్రై చేసుకున్నాక ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ని ఇందులో వేసేసి 10 నిమిషాల పాటు ఈ పచ్చడిని నూనెలో ఫ్రై చేసుకోవాలి. మంటను లోటు మీడియంలో పెట్టేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కేజీ టమాటాలకి మనం తీసుకునే క్వాంటిటీలన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన పచ్చడిని ఎయిర్ టైట్ గా గ్లాస్ సీసాలో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా 3 నుంచి 4 నెలల పాటు నిల్వ ఉంటుంది.
అదే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 6 నుంచి 7 నెలల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.